నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్ సెంటర్లో టీడీపీ, జనసేన నేతలను కించపరిచే విధంగా బ్యానర్లు ఏర్పాటు చేసిన వైసీపీ నాయకులపై తీవ్రస్థాయిలో టీడీపీ నేతలు విరుచుకుపడ్డారు. జాతీయ స్థాయి లాంటి నాయకులు చంద్రబాబు, లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోలు బ్యానర్లో కించపరిచే విధంగా వేస్తే అధికారులకు కనపడటం లేదంటా మండిపడ్డారు. నారా లోకేష్ యువగళం సభ విజయవంతం కావడంతో వైసీపీ నాయకులు ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నారని వారిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజలను రెచ్చగొట్టే విధమైన పనులు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు. వెంటనే బ్యానర్లు తొలగించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి బ్యానర్లు వేసిన వారిపై చర్యలు తీసుకోవాలని వెంకటగిరి పోలీస్ స్టేషన్లో టీడీపీ, జనసేన నాయకులు కలిసి ఫిర్యాదు చేశారు.
అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, సమాజంలో అసాంఘిక శక్తుల ఫోటోలను ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులను వెంటనే, ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులను వెంటనే.
ఒకటి ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వేరు వేరుగా ఉన్నారు, వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ తలకాయలు పెట్టడం గురించే కదా సార్ మనం మాట్లాడుతున్నాం.
అంటే సార్
చంద్రబాబు నాయుడుని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ ఫోటోని అక్కడ వేయాల్సిన అవసరం లేదు కదా సార్.
వాళ్ళు వైసీపీ పార్టీ సార్. వాళ్ళు వైసీపీ పార్టీ.
ఇప్పుడు ఈయన ఇక్కడ ఉండి వాళ్ళందరి మధ్యలో వాళ్ళ ఫోటోలు వేయాల్సిన అవసరం
మీకేమన్నా ఆదేశాలు వచ్చినాయా పార్టీ నుంచి ఏమన్నా?
రాష్ట్ర ఆఫీస్ నుంచి వచ్చాయి సార్. అన్ని దగ్గర కూడా కొన్ని దగ్గర ఇదే ఇష్యూ జరుగుతుంది.
ఏమని? ఆ,
చించేయడాలు, కొట్టుకో పల్నాడు జిల్లాలో అయితే తలకాయలు పగలగొట్టుకున్న దాఖలా ఉన్నాయి ఈ ఇష్యూ పైన.
ఆ, ఆ. ఎవరెవరు కొట్టుకున్నారు?
రిమూవ్ చేసేయండి సార్, ఏముంది.
అదే పల్నాడు
రిమూవ్ చేయించడం అని అంటే మేము చేయించడానికి ఎంతవరకు అనేది కనుక్కుంటాం. ఆ? ఎందుకంటే కనుక్కోకుండా మేము.
అంటే ఏదో మళ్ళీ మా
జాతీయ అధ్యక్షులు, మాజీ ఉమ్మడి రాష్ట్ర విభజన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ వేసిన పోస్టర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు.
మేము ఒకటే అడుగుతున్నాం, మా నాయకులు, మా కార్యకర్తలు చిన్న పోస్టు పెడితే ఎక్కడ లేని సెక్షన్లు కట్టే చట్టం ఈరోజు ఏమైందని అడుగుతున్నాం. అదేవిధంగా గతంలో చూస్తే ఇదే సెంటర్లో ముఖ్యమంత్రి వర్యులని దిష్టి బొమ్మ తగలబెడితే హత్యా ప్రయత్నం కింద 307 కట్టి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. మేము అవన్నీ కూడా అడగటంలా. ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ విధంగా మొన్న జరిగిన యువగళం ముగింపు సభలో జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ప్రపంచాన్ని చూసి ఈ వైసీపీ నాయకులు ప్రజల మధ్యలో ఏదో గొడవలు పెట్టి ఏదో ఆ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ విధమైన పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి. అంటే 10 నిమిషాల పని, చించి అవతల పారేస్తాం, చించి అవతల పారేస్తాం. మేము కూడా వేయగలుగుతాం, నిత్యమైన పోస్టులు మేము కూడా వేయగలుగుతాం. సంస్కారం అడ్డం వస్తుంది. చట్టం మీద గౌరవంతో ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తూ మన స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద కేసు కట్టండి అని. ఇలాగే రేపటి వరకు ఉదయం వరకు టైం ఇస్తున్నాం. చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము చట్టానికి బానిసలు అవుతాం, లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు, మేము అది చేస్తాం. చట్టం పరిధి దాటి చేస్తాం. చట్టం పరిధి దాటి మేము కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి మీకు తెలియజేస్తున్నాం.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.